అమెరికా వైమానిక దాడిలో 2019లో చనిపోయాడని భావించిన ఒసామా బిన్ లాడెన్ కొడుకు హంజా బిన్ లాడెన్ సజీవంగా ఉన్నాడని the mirror సంచలన కథనాన్ని ప్రచురించింది. అతడు ఉగ్ర సంస్థ ఆల్ ఖైదాకు నాయకత్వం వహిస్తున్నట్లు ఇంటెలిజెన్స్ నివేదికల ద్వారా తెలిసిందని పేర్కొంది. హంజా తన సోదరుడు అబ్దుల్లా బిన్ లాడెన్తో కలిసి ఆఫ్ఘనిస్తాన్లో ఉండి ఆల్ ఖైదాను రహస్యంగా నిర్వహిస్తున్నాడని తెలిపింది. ఎన్ఎంఎఫ్ అనే తాలిబాన్ వ్యతిరేక మిలిటరీ కూడా హంసా అతడి అనుచరులు నిర్వహిస్తున్న కార్యకలాపాలను వివరిస్తూ ఒక నివేదికను విడుదల చేసింది. హంసాను ఉగ్రవాద యువరాజుగా అభివర్ణించింది. అతడు ఉత్తర ఆఫ్ఘనిస్తాన్లో దాక్కున్నాడని, ఏకంగా 450 మంది స్నైపర్లు అతనికి నిరంతరం రక్షణ ఇస్తున్నారని తెలిపింది. 2021లో ఆఫ్ఘనిస్తాన్ పతనం తర్వాత ఆ దేశం వివిధ ఉగ్రవాద గ్రూపులకు ట్రైనింగ్ సెంటర్గా మారిందని ఎన్ఎంఎఫ్ నివేదిక అప్రమత్తం చేసింది. హంసా ఆధ్వర్యంలో ఆల్ ఖైదా మళ్లీ రూపుదిద్దుకుంటుందని, భవిష్యత్తులో పాశ్చాత్య దేశాల లక్ష్యాలపై దాడులకు సిద్ధమవుతుందని పేర్కొంది.